కృతయుగమున నరసింహస్వామి, త్రేతాయుగమున శ్రీరామచంద్రుడు, ద్వాపరయుగమున శ్రీకృష్ణ పరమాత్మ, కలియుగమున శ్రీనివాసుడు భక్తరక్షణ దీక్షితులై ఉన్నారు. అవి కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమలగిరి వాసుడు. శ్రీమన్నారాయణుడు పరమానంద స్వరూపమైన పరంపదమును విడిచి స్వామి పుష్కరిణి తీరమున లక్ష్మీదేవితో కలిసి విహరించుచున్నాడు. స్వయవ్యక్త క్షేత్రాల్లో తిరుమల ఒకటి. తక్కినవి శ్రీరంగం, తిరునిర్మలై, వానమామలై, శ్రీముష్ణం, బదరికాశ్రమం, నైమిశారణ్యం, సాలగ్రామం, ప్రయాగ క్షేత్రాలు. ఈ శేషాచలము శ్రీ వైకుంఠం నుంచి రావడం చేత వైకుంఠాద్రి, గరుడాళ్వారు తీసుకొని రావడం చేత గరుడాద్రి అని, ఆదిశేష అవతారమై శేషాకారంగా నుండట చేత శేషాద్రి అని పేరు వచ్చింది. వెంకటాద్రితో సమానమైన క్షేత్రం ఈ బ్రహ్మాండంలోనే లేదు. శ్రీ వెంకటేశ్వరునితో సాటిగల దైవము ఇంతకు ముందు లేడు, ఇకపై ఉండడు అని ప్రసిద్ధి చెందింది ఈ క్షేత్రం.